ఏ విషయమైనా నిర్మోహమాటంగా మాట్లాడే Manchu Lakshmi తాను మోసపోయానంటూ ఒక మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో కొన్ని షాకింగ్ నిజాలు బయటపెట్టింది. నిన్న విడుదలైన తన మూవీ వైఫ్ ఆఫ్ రామ్ సినిమాను ప్రమోట్ చేస్తూ లక్ష్మి ఈ ఆసక్తికర కామెంట్స్ చేసింది. విభిన్నమైన సినిమాలను నిర్మించి నిర్మాతగా, దర్శకురాలిగా అనేక అవార్డులు అందుకున్న ఈమెకు ప్రస్తుతం అనేక ఆర్థిక సమస్యలు ఉన్నాయని చెబుతోంది. తాను గతంలో తీసిన గుండెల్లో గోదారి ఫ్లాప్ కావడంతో ఆ మూవీ నిర్మాణ సమయంలో చేసిన అప్పులకు సంబంధించిన వడ్డీలు తాను ఇంకా కడుతున్నానన్న విషయాన్ని బయటపెట్టింది. ప్రస్తుతం తనకున్న అప్పుల వల్ల ఒక్కొక్కసారి తనకు నిద్ర కూడా పట్టడం లేదని, ఈ విషయాలను బయటకు చెబితే ఎవరూ నమ్మరంటూ షాకింగ్ కామెంట్స్ చేసింది. ఇదే సందర్భంలో ఆమె మాట్లాడుతూ సినిమా తనను ఎప్పుడూ మోసం చేయలేదని, మనుషులు మోసం చేయడం వల్ల తాను నష్టపోయానంటూ వైఫ్ ఆఫ్ రామ్ మంచి విజయం సాధించాలని కోరుకుంటున్నానని బయటకు చెప్పింది. అదేవిధంగా మేము సైతం షో చాలామందికి ఉపయోగపడిందని, ఆ షోలో పాల్గొన్న వారి కష్టాలను విని ఆ బాధను తలలో నింపుకొని తాను మానసికంగా కష్టపడిన కష్టాలను వివరిస్తూ తాను ఇలా బాధపడడం తన తండ్రి మోహన్ బాబుకు నచ్చకపోవడం వల్ల తనను ఆ షో చేయవద్దని మోహన్ బాబు చెప్పిన విషయాన్ని గుర్తుకు తెచ్చుకుంది. ఇదే సందర్భంలో Manchu Lakshmi మరో ట్విస్ట్, తనకు డబ్బులు ఇవ్వాల్సిన వారు ఇండస్ట్రీలో చాలామంది ఉన్నారని, తనకు బకాయి పడ్డ కొందరు వ్యక్తులు ప్రస్తుతం నిర్మాతలుగా మారి సినిమాలు తీస్తున్న విషయాన్ని లీక్ చేసింది. మోహన్ బాబు కూతురు ఎవరు మోసం చేస్తారని అనుకోవడం వల్లే చాలామంది తనను సులభంగా మోసం చేశారని అంటూ, ఎవరినైనా ఏమైనా అంటే తన్నడానికి ముగ్గురున్నారు, కానీ తన్నడాన్ని కూడా మీడియా రకరకాలుగా చూపిస్తోందంటూ మీడియాపై తన అసహనాన్ని వ్యక్తపరిచింది. ప్రస్తుతం సినిమాలు చేయడం కన్నా వ్యాపారాలు చేసుకోవడం మంచిది అన్న ఉద్దేశంతో ప్రస్తుతం హోటల్ బిజినెస్లో దిగానని చెప్తున్న Manchu Lakshmiని హోటల్ బిజినెస్ అయినా మోసం చేయకుండా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకుంటున్నారా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.